Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఒక మంచి ఆయిల్ ప్రిపేర్ చేసుకుందాం. నిజంగా చాలా చాలా అద్భుతమైన ఆయిల్ అనమాట. ఈ ఆయిల్ యూజ్ చేస్తే మీ హెయిర్ చక్కగా పెరుగుతుంది. ఊడిపోవడం, రాలిపోవడం, తెల్ల జుట్టు ఇలాంటి అన్ని సమస్యలను పోగొట్టుకొని మీ హెయిర్ చక్కగా ఆరోగ్యంగా ఉండాలంటే ఈ ఆయిల్ తప్పనిసరిగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఈ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఒక బాటిల్లోకి ఆయిల్ని తీసుకోండి. మీరు హెయిర్కి ఏదైతే యూజ్ చేస్తారో ఆయిల్ అనమాట. కోకోనట్ ఆయిల్ కానీ, బాదం ఆయిల్ కానీ, ఆలివ్ ఆయిల్ కానీ ఏదైనా సరే పర్లేదు, ఆయిల్ని అయితే తీసుకోండి. ఆయిల్ అనేది మన హెయిర్కి చాలా మంచిదనమాట. హెయిర్ని రక్షించడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. హెయిర్ అనేది ఊడిపోకుండా రాలిపోకుండా ఉండడానికి బాగా పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఆయిల్ని అయితే కనుక తీసుకోండి ఒక సీసాలోకి. తర్వాత దీంట్లోకి ఆముదం ఉంటుంది కదా, ఆముదాన్ని యాడ్ చేయాలి. ఆముదం ఎక్కువ వేసుకోక్కర్లేదు, ఒక 2 స్పూన్ల వరకు ఆముదాన్ని వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఆముదం కూడా హెయిర్కి బాగా ఉపయోగపడుతుంది. తెల్ల జుట్టు సమస్యల్ని, అలాగే హెయిర్ అనేది ఊడిపోవడం, రాలిపోవడం, చిట్లిపోవడం ఇలాంటి సమస్యలు ఏమన్నా సరే వాటి మొత్తాన్ని పోగొట్టడానికి కూడా మనకి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక ఆముదం బాగా ఉపయోగపడుతుంది. ఈ టిప్ అనేది లేడీస్కైనా జెంట్స్కైనా ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. హెయిర్ అనేది చాలా బాగా ఒత్తుగా పెరుగుతుంది. కాబట్టి ఈ విధంగా రెండింటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సింది ఏంటంటే మెంతులు. మెంతుల్ని ఒక 2 స్పూన్ల వరకు తీసుకోండి. మెంతులు కూడా తల మీద ఉన్న ఏదన్నా వేడి ఉంటే ఆ వేడి మొత్తాన్ని పోగొడుతుంది. అలాగే హెయిర్ అనేది ఊడిపోకుండా రాలిపోకుండా చక్కగా లాంగ్గా పెరగడానికి, జుట్టులో ఏమన్నా ఇబ్బందులు ఉన్నా సరే, అంటే తల మీద ఏమన్నా డాండ్రఫ్ కానీ దుమ్ము ధూళి కానీ ఇలాంటివి ఏమన్నా సరే వాటి మొత్తాన్ని పోగొట్టడానికి కూడా మెంతులు చాలా బాగా ఉపయోగపడతాయి. మెంతుల వల్ల అద్భుతంగా హెయిర్ పెరుగుతుందన్నమాట, ఎటువంటి వాళ్ళకైనా సరే. అలాగే జుట్టు అనేది తల జుట్టు సమస్య చాలామందికి రోజుల్లో ఎక్కువైపోతుంది. చిన్న వయసులోనే తల జుట్టు సమస్య వచ్చేస్తుంది. కాబట్టి ఈ మెంతులు యూజ్ చేయడం వల్ల తల జుట్టు సమస్య అనేది ఉండదు. జుట్టు అనేది చాలా చాలా బాగా పొడవుగా పెరుగుతుంది, అద్భుతంగా పెరుగుతుంది అనమాట. కాబట్టి మీరైతే కనుక మెంతులను కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి అయితే కనుక కలిపేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకోవాలి. నెక్స్ట్ మనకు కావాల్సింది ఏంటంటే ఇవి చూసారు కదా, ఒట్టి వేర్లు అనమాట. ఇవి మనకి మార్కెట్లో దొరుకుతాయి. ఇవి చాలా ఎఫెక్టివ్గా హెయిర్కి పనిచేస్తాయి అనమాట. హెయిర్ అనేది లాంగ్గా పెరగడానికి, అలాగే చాలామందికి జుట్టు పెరగకుండా ఆగిపోతుంది అనమాట. అలాంటి జుట్టును కూడా తిరిగి మళ్ళీ జుట్టు పెరిగేలా చేయడానికైతే కనుక ఇది చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట.
అంతేకాదు తల జుట్టు సమస్య ఉండదు, డాండ్రఫ్ ఉండదు, అలాగే జుట్టులో కురుపులు కానీ ఎలాంటివి ఉన్నా, ఇన్ఫెక్షన్స్ ఉన్నా, ఏమున్నా సరే వాటి మొత్తాన్ని పోగొట్టడానికైతే కనుక ఈ వట్టి వేళ్ళు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇవి మనకి ఆయుర్వేదిక్ షాపుల్లో కానీ లేదంటే బ్యూటీ కలెక్షన్లో అయినా సరే ఉంటాయి అన్నమాట. హెయిర్కి ఇవి ముఖ్యంగా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఎటువంటి హెయిర్ అయినా సరే చక్కగా పెరిగేలా చేయడానికి చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడైతే ఈ ఆయిల్ మనం ఏదైతే వేసుకున్నామో అందులో ఈ ఆయిల్ని మనం ఏదైతే ఒట్టి వేర్లు ఉన్నాయో వాటిని వేసేసుకొని మొత్తం కూడా ఇలా కలిపేసుకోవాలన్నమాట. దీన్ని మినిమం వెంటనే వాడకూడదు, మినిమం 3-4 డేస్ అయినా సరే పక్కన పెట్టేసేయాలి. 3-4 డేస్ నుంచి తర్వాత ఇందులోనే ఉంచేసి ఇలాగే ఉంచేసి వాడిపోయక్కర్లేదు. చక్కగా 3-4 డేస్ తర్వాత ఆయిల్ని చక్కగా హెయిర్ మొత్తాన్ని కుదురు నుంచి చెవుల వరకు పెట్టుకొని ఒక రోజు ఉంచుకొని తలస్నానం చేయొచ్చు. అలా వారానికి 2 రోజులు చేసినట్లయితే మీ హెయిర్ చాలా చాలా ఒత్తుగా పెరుగుతుంది. ఎంతటి పలుచగా ఉన్న హెయిర్ అయినా సరే బాగా పెరుగుతుంది అనమాట. ఈ ఆయిల్ అద్భుతంగా పనిచేస్తుంది ప్రతి ఒక్కరికి కూడా. కాబట్టి ప్రతి ఒక్కరు లేడీస్ అయినా జెంట్స్ అయినా సరే తప్పకుండా యూజ్ చేయండి. యూజ్ చేసి ఎలా ఉంది రిజల్ట్ అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కనుక కామెంట్ చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.